మీలో చాలామందికి రాజీవ్ దీక్షిత్ అనబడే ఒక సోషల్ యాక్టివిస్ట్, అంటే ఉత్తరప్రదేశ్కి చెందిన ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్, మీకు చాలా గొప్ప వ్యక్తి అండి. ఈయన గురించి మీరు వినే ఉంటారు. అంటే ఆజాదీ బచావో ఆందోళన్ అంటారు. మీకు స్వతంత్రం వచ్చింది, కానీ స్వతంత్రాన్ని మీరు కాపాడుకోవాలి అంటే విదేశీయులు ఇవాళ కూడా భారత్ను పాలిస్తున్నారు. వాళ్లకు సంబంధించిన సంస్థలు భారతదేశంలోకి వచ్చి వాళ్ళు వ్యాపారము పేరు మీద చేస్తున్న అరాచకాలు సో ఎన్నో జరుగుతున్నాయి అని చాలా పెద్ద లెవెల్, ఇంక్లూడింగ్ మదర్ తెరెసా మీద కూడా ఆయన చేసిన ప్రసంగాలు మీరు వినే ఉంటారు. సో రాజీవ్ దీక్షిత్ అన్నప్పుడు చాలా చాలా ధైర్యంగా, బోల్డ్గా మీకు ఈ ఎంఎన్సి కంపెనీల మీద విదేశీయ ఈ శక్తి అంటే దుష్ట శక్తులు వీటి మీద పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. అలాంటిది రాజీవ్ దీక్షిత్ ఒకసారి ఉత్తరప్రదేశ్లో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ చూడండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో ఆయన. మీకు ఒక ఐఐటి స్టూడెంట్ అండి, కాన్పూర్లో ఐఐటి చదువుకున్న వ్యక్తి. ఆయన ఏం చెప్తున్నారు అంటే, చాలామంది నేను చూస్తాను, నేను బ్రాహ్మణుడిని, నేను ఒక దళితుడితో కూర్చొని భోజనం చేశాను, అలాగే నేను ఒక ఉన్నత కుటుంబంలో పుట్టినవాడిని, ఈ దళిత వర్గాలతో కూర్చొని మాట్లాడాను. అంటే దీన్ని మీరు గమనించారనుకోండి, మేము ఎంత గొప్పవాళ్ళము అంటే, మా గుణగణాలు ఎంత గొప్పవి అంటే మాకు ఎటువంటి తేడా ఉండదు. ఒక దళితవాడ వెళ్ళి అక్కడ వాళ్లతో కూర్చొని భోజనము చేసేంత ఉత్తములము మేము అని చెప్పి బ్రాహ్మణులు చెప్తారు. అలాగే మీకు ఉన్నత వర్గంలో పుట్టిన వాళ్ళు మాట్లాడతారు. ఏమండి, మీరు ఒక జంతువుతో మాట్లాడారు అంటే గొప్పగా అనిపిస్తుంది. లేదా ఇంకా చెప్పాలి అంటే ఒక షిరిడి సాయిబాబా, నేను చెప్పే ఉదాహరణ, ఆయనకు ఆకలిగా ఉంది అన్నప్పుడు మీకు ఆయనకు ఆహారం పెడతారు. ఇంతలో అక్కడ ఒక కుక్క వస్తుంది. సో ఆయన ముందు ఆ కుక్కకి ఆఫర్ చేస్తారు ఫుడ్ని. ఆ కుక్క తినిన తర్వాత అదే ప్లేట్లో ఈయన భోజనము చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఆ స్థాయి వ్యక్తులకు ఈ తేడా ఉండదు, ఇదంతా బాగానే ఉంది. కానీ మీరు మనిషి మనిషితో మాట్లాడడం, మనిషి మనిషి కలిసి భోజనం చేయడం, సో దీనిని మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే భారతదేశంలో హిందూ జాతిలో ఈ వర్గ అంటే ఈ వర్ణ వ్యవస్థ అనేది ఏ స్థాయిలో ఉందంటే ఏ రోజు మనం కలవం. నేను పలానా వాళ్ళతో కూర్చొని భోజనము చేశాను అని వాళ్ళ అడ్రస్ చెప్పడం వేరు, పలానా వాడలోకి వెళ్ళాను, వీళ్ళందరూ కూడా మీకు చాలా చాలా అవుట్ కాస్ట్, వాళ్ళతో కూర్చొని భోజనం చేశాను, వాళ్ళతో మాట్లాడానని మీరు చెప్తున్నారు అంటే ఎంత వెనకబడి ఉన్నారు అని చెప్పి రాజీవ్ దీక్షితుల యొక్క ఈ మాటలు ఇప్పుడు నాలాంటి వాళ్ళకి చాలా చాలా ప్రభావితం చేసింది. ఎందుకంటే మనిషి మనిషే కదా, మరి మీరు ఇలాగ వర్ణ వ్యవస్థ అని చెప్తారు, కుల వ్యవస్థ అంటారు, ఇది పెట్టుకొని మీరు మీ దేశాన్ని పూర్తిగా విడగొట్టారు. విడగొట్టి మేమే ఉత్తములము, మేమే గొప్పవాళ్ళమని చెప్పి చెప్తే దీన్ని ఎలా ఒప్పుకుంటాము? మొన్నటికి మొన్న చెన్నైలో మాకు బాగా తెలిసిన వ్యక్తి. ఇతన్ని అత్యంత దారుణంగా కొంతమంది వచ్చి హత్య చేశారండి. అంటే ఇతను ఈ రాజీవ్ దీక్షిత్ మాట్లాడిన ఇదే మాటలు మొన్న ఆ ప్రసంగం మా మిత్రులు నాకు పంపించినప్పుడు, ఈయన పేరు ఆర్మ్స్ట్రాంగ్ అని అంటారు. మీకు బహుజన్ సమాజ్ పార్టీ అంటే మీకు మాయావతి గారు దళితుల కోసం పోరాటం చేసే నాయకురాలు. సో ఆవిడ పార్టీలో జాయిన్ అయిన ఆర్మ్స్ట్రాంగ్ మాకు బాగా తెలిసిన వ్యక్తి అండి. ఈయన అత్యంత దారుణంగా, అంటే కొంతమంది ఇప్పుడు ఈయన ఇల్లు ఇల్లు ఒకటి కట్టుకుంటున్నారు. మొన్నే ఆయనకి పెళ్ళయింది, నలభై ఏడేళ్ళు, ఫార్టీ ఫోర్ ఇయర్స్ కూడా మీకు ఎక్కువగా దేశం గురించి, అసలు ఈ బహుజన్ సమాజ్ పార్టీ గురించి, అసలు ఈ దళితులేంటి, ఈ అవుట్ కాస్ట్ ఏంటి, వీళ్లకు నేను ఏం చెయ్యగలను, ఒక గొప్ప నాయకుడుగా ఎదగాలంటే ఎలాగా, ఇలాగ మీకు ఈయన మీటింగ్స్ అంటే మీకు వందలలో ప్రజలు వస్తూ ఉంటారు. సో నలభై నాలుగు ఏళ్ల వరకు ఈయన పెళ్లి చేసుకోలేదండి. మొన్నటికి మొన్న మూడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నాడు. మరి భార్య పిల్లలు ఫ్యామిలీ ఉంటుంది కదా, ఒక చిన్నపాటి ఇల్లు కట్టుకుంటున్నాడు ఆయన. అందు ఇదంతా కూడా మా కాలేజ్ ఆ ఏరియానేనండి, అక్కడే నేను చదువుకున్న ఏరియాస్లోనే. అక్కడ మీకు పాలిటిక్స్ రౌడీయిజం అనేది విపరీతంగా విపరీతంగా, అంటే డిఎంకే అంటాము, ఏడిఎంకే అంటాం. డిఎంకేలోనూ రౌడీలే, ఏడిఎంకేలోనూ రౌడీలే. తర్వాత వీళ్ళు ఎమ్మెల్యేలు అవ్వడము, తర్వాత వీళ్ళు ప్రజలను ఉద్ధరించడం, ఇదంతా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. సో అలాంటిది ఈ రోజు కూడా ఒక రౌడీయిజం, రౌడీయిజంలో బలి అయిన ఒక నాయకుడుగా ఆర్మ్స్ట్రాంగ్ని నేను చూస్తున్నాను. మీకు రాజీవ్ దీక్షిత్ రెండు వేల పదిలో ఫుడ్ పాయిజన్లో మరణించారని చెప్తారు. ఆయన ఏదో ఒక సోషల్ యాక్టివిటీ కోసము ఒక పలానా గ్రామానికి వెళ్ళడము, అక్కడ ఒకరి ఇంటిలో భోజనము చేయడము, తరువాత ఆయన దేహం అంతా కూడా నీలము రంగులో అంటే సివియర్గా పాయిజన్ అవ్వడము, ఈయన మరణించడం. సో ఇది ఇవాళ వరకు కూడా ఫుడ్ పాయిజనింగా ఎవరో ఈయనకి పాయిజన్ ఇచ్చారా తెలియదండి, ఎవరు మాట్లాడలేదు. అంటే కొన్ని ఎంఎన్సి కంపెనీస్ వాళ్ళు ఈయన చేస్తున్న ప్రచారం ఇష్టము లేక ఇతనిని లేపేసేయండి, ఈయన ఇక ఉండకూడదని అనడముతో ఒక భారీ కుట్ర పన్ని ఆయన ప్రాణాలు తీసేయారని చెప్పి ఒక థియరీ ఉంది. దీన్ని మీరు కాన్స్పరెన్సీ థియరీ అని కూడా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆర్మ్స్ట్రాంగ్ సరిగ్గా రాజీవ్ దీక్షితులు ఏదైతే మాట్లాడాడో అదే మాటలే ఆర్మ్స్ట్రాంగ్ కూడా ఒక మీటింగ్లో మాట్లాడారు. మనుషులు మనుషుల మధ్య తేడాలేంటండి, పలానా వాడితో వెళ్ళి నేను భోంచేశానని చెప్పి చెప్పుకోవడం గొప్పతనమా, ఇదంతా ఏమిటి, ఏ కాలంలో మనం ఉన్నాము, చాలా గట్టిగా మాట్లాడేవాడు. మరి దీనికోసరమే ఈయన ఒక దళిత నాయకుడు కాబట్టి ఈయనని లేపేయాలని చెప్పి మీకు ఈ అగ్ర కులాలకు చెందిన వాళ్ళు ఈ పని చేశారా అంటే, ఎప్పటి నుంచో మీకు తమిళనాడులో ఉండే రౌడీయిజం, ఎలాంటి ఒక రౌడీజం అంటే రౌడీజం అన్నప్పుడు ఆంధ్రాలోనూ ఉంటుంది, తెలంగాణ ప్రతి దగ్గర, భారత్లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి పొలిటికలీ మోటివేటెడ్ మీకు హత్యలు అనేవి జరుగుతూనే ఉంటాయి కదా. అంటే ఇది ఎలా చేశారు అంటే, మీకు అక్కడ ఒక పెద్ద హోటల్ అండి, మేము తిరిగిన ప్రాంతాల్లో ఇంతంత పెద్ద హోటల్స్ ఎప్పుడు కూడా లేవు. కానీ ఇవాళ ఒక హోటల్ వచ్చింది, బయట ఈ స్విగ్గీకి సంబంధించి అలాగే జొమాటోకి సంబంధించిన మీకు ఈ రిప్రజెంటేటివ్స్ అంటే ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, చాలామందే ఉంటారు. సో ఇది మీకు ఈ హంతకులు గమనించారు. సో వీళ్ళు కూడా ఒక జొమాటో ఎగ్జిక్యూటివ్ లాగా పూర్తిగా వీళ్ళ యూనిఫామ్లు తెచ్చుకొని వేసుకొని ఈయన ఇల్లు కడుతున్నారు కదా, ఎప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురు ఈయన చుట్టూర్తా ఉంటారు. సో జొమాటో యూనిఫామ్ అనేది వేసుకున్నారు. నేరుగా ఆ బ్యాగుల్లో కత్తులు, కంట్రీ మేడ్ బాంబ్స్ అండి. సో ఇవి వేసుకొని వచ్చి నేరుగా ఈయన వెనక్కి వెళ్ళి కత్తులు తీసేసి విచక్షణారహితంగా ఇతని మీద దాడులు చేస్తే ఇష్టానుసారము ఆ చుట్టుపక్కల ఉన్న అందరినీ కూడా ఆ నలుగురి మీద కూడా చాలా పెద్ద లెవెల్లో దాడులు చేసి మీకు అక్కడికక్కడ ఆర్మ్‌స్ట్రాంగ్ మరణానికి వీళ్ళు కారణమయ్యారు. చాలా పెద్ద ఒక హత్య జరిగిందండి. మేము తిరిగిన ప్లేసులు, మా కాలేజీ ఉన్న ప్లేసు. సో దీని నుంచి ఎంతో మంది మిత్రులు వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్లు పెట్టారు, ఇంత దారుణమా అంటే ఈ రోజుల్లో కూడా ఒక దళిత నాయకుడిని ఇంత దారుణంగా వీళ్ళు హత్యలు చేశారు అంటే మీకు ఆ హాస్పిటల్స్ దగ్గర కుప్పలు తెప్పలు జనాలు, ప్రముఖ ఫిలిం దర్శకులు వీళ్ళందరూ కూడా వీటిని అంటే మీకు ఈ వర్ణ వ్యవస్థ ఉండకూడదని మాట్లాడేవాళ్ళు వాళ్ళందరూ అక్కడికి వచ్చి బోరున ఏడ్చి అయ్యో ఇంత గొప్ప నాయకుడు అంటే మీకు మాయావతి గారైతే ఆవిడ ఆవిడ స్టేట్మెంట్లో ప్రభుత్వం చూసుకుంటుందండి, ఎనిమిది యూనిట్స్ని వీళ్ళు ఫామ్ చేశారు, ఒక ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు, ఖచ్చితంగా ఈ వివరాలంతా కూడా బయటికి వస్తుందని చెప్తున్నారు. కానీ ఒక పవర్ఫుల్ నాయకుడు సమాజంలో లేకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, మీకు ఆ రోజుల్లో జస్ట్ ఇమాజిన్ అండి, మీకు రాజీవ్ దీక్షిత్ వయసు కూడా నలభైలోనే ఉండేది, మరి ఆయన ఇవాళ కూడా ఉన్నాడు అనుకోండి, ఎంతెంత పెద్ద మార్పులు తీసుకొచ్చేవాడు, ఎంత గొప్ప మీకు ఒక భారతదేశాన్ని మనం చూసేవాళ్ళం. అలాంటి నాయకులు సడన్గా మాయమైపోయారు, ఇలాగ మరణించారు అన్నప్పుడు సమాజము ఆ నష్టాన్ని భర్తీ చేయలేదండి. ఇలాంటి వాళ్ళు ఎప్పుడో వందేళ్లకు ఒక్కసారి వస్తారు. అలాంటిది ఇప్పుడు ఆర్మ్‌స్ట్రాంగ్ మరణానికి కారణము ఇంకొక నాయకుడు చనిపోవడానికి ఈయనే ఈయనే ప్లాన్ చేశాడు, ఈయనే డిజైన్ చేశాడు, కాబట్టే ఈయన్ని మేము లేపేశాము, ఇవాళ పెళ్లి చేసుకొని ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉన్నాడు, నిన్ను ఎలా ఉండనిస్తామని చెప్పి వీళ్ళు ఇలా చేశారని చెప్తున్నారు. కానీ ఒక మాట మాత్రం నిజమండి, ఈ రోజు కూడా ఈ మోడర్న్ ఈరాలో కూడా ఇలాగ పొలిటికల్లీ మోటివేటెడ్ హత్యలు ఇంకా కూడా మీకు ఇలాంటి నాయకులు వచ్చినప్పుడు వాళ్ళు ఉండకూడదని చెప్పి సమాజం భావించడము, ఇలాగ శక్తివంతమైన వాళ్ళు ఏదో ఒక రకంగా కుట్ర పన్ని వీళ్ళ ప్రాణాలు తీయడము, ఇదంతా మీరు గమనించారనుకోండి. ఈ దేశంలో ఒక మాఫియా నాయకుడు మరణించాడు, ఒక స్మగ్లర్ మరణించాడు, ఒక క్రిమినల్ని వీళ్ళు ఇలాగ ఎన్కౌంటర్లో లేపేశారు అంటే ఎన్నో వార్తలు వింటున్నాం. కానీ ఒక పవర్ఫుల్ నాయకుడు ఇలా మరణించాడు అన్నప్పుడు ఎలా చూసుకున్నా కూడా అది నాకు personally connected. I know all these people. So వీళ్ళు ఇలా మరణించడము ఎందుకో చాలా బాధగా ఉంది. రాజీవ్ దీక్షితే గుర్తుకొచ్చారు. మరి మీలో ఎంతమందికి రాజీవ్ దీక్షిత్ గురించి, ఆయన తీసుకొచ్చిన ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు, దీనివల్ల ఇవాళ కూడా బెనిఫిట్ అయిన వాళ్ళు, ఒక ఆయుర్వేదము అనండి, న్యాచురోపతి అనండి, హోమియోపతి, వీటికి ఇవాళ గుర్తింపు ఉందంటే దానికి ప్రాథమిక కారణము రాజీవ్ దీక్షిత్ అనేది మనం మర్చిపోకూడదు. మరి ఆయన గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఆయన్ని అభిమానించే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.